నీ పేరేంటమ్మా?
వాసవి సార్. వాసవి వాసవి.
నీ పేరమ్మా?
పవన్ సాయి. పవన్ సాయి.
పవన్.
బాగున్నారా సార్? మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది సార్.
Okay, good. అంటే నువ్వు ఎట్టున్నావు? బాగున్నావా?
బాగున్నాను.
రండి రమ్మా. ఉమ్. నువ్వు టీసీఎస్లో పనిచేస్తున్నావు కదా?
ట్రైనింగ్ కింద వర్క్ చేస్తాను.
ట్రైనింగ్ కింద పనిచేస్తున్నావు.
అండ్ ప్యారలల్ ఎంసీఏ చేస్తున్నాను సార్.
ఏమా?
ఎంసీఏ.
ఎంసీఏ చేస్తున్నావా?
ఎంసీఏ చేస్తున్నాను.
M C A.
M C A B S C computer science అవ్వగానే ఎంసీఏ స్టార్ట్ చేశాను. ఎంసీఏ ఫస్ట్ ఇయర్ ఎండింగ్లో ట్రైనింగ్ కింద టీసీఎస్ నుంచి ఆఫర్ వచ్చింది.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావమ్మా?
టెన్త్ చేశాను సార్.
ఆ.
ఇంకా అమ్మగారికి బాగోక ఇంకా ఇంటికాడే ఉన్నాను.
వదిలేసావమ్మా? మళ్ళా మళ్ళీ పోలేదా?
ఆ అమ్మకి హెల్త్ బాగోదు కదా సార్. ఇంకా ఆవిడ ఆవిడ కేర్ టేకర్ పని ఏమీ చేయకూడదు సార్.
ఉమ్.
ఇంకా ఆవిడకి పని చేయడం గట్టా అన్ని ఫుడ్ వండి పెట్టడం చేయడం సార్.
ఉమ్. ఉమ్.
అందుకని ఇంక ఇంటికాడ ఉన్నాను.
ఉమ్. ఎన్ని రోజులైంది మనం నిలిపేసి?
ఏం సార్?
చదువు నిలిపేసి tenth class?
Four years.
Four years అయింది.
Four to five years.
Two thousand ట్వంటీలో చేశాను.
టూ థౌజండ్ ట్వంటీలో చేసాము. తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా.
అదే ఇంటర్ అంటే కొంచెం
ఇంటర్మీడియట్ అట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా. కష్టాలు వచ్చాయని వదిలిపెట్టేయకూడదు కదా.
అవును సార్. అవును సార్.
నీ భవిష్యత్తు కూడా ఉంటుంది కదా.
అవును సార్.
ఒకవేళ మదర్కి బాధ్యత, ఆ బాధ్యత చేస్తూనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా.
ఉమ్. ఆ. అవును అని ఆలోచిస్తున్నాను.
అంటే నువ్వు బయట పోయి చదువుకుంటావా లేకుంటే ఇంటి దగ్గర?
ఇంటికాడ ఉండి చదువుకున్నాను.
అదే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా. రామ్మా. రండి, కూర్చోమ్మా. అంతా కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు. ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండే ఫేస్ చేసావు ఇంతవరకు. కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు.
సార్జీకి వాటికి పెన్షన్ వల్ల.
ఉమ్. ఇప్పుడు నువ్వేంటా, నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఎంసీఏ అవుతుంది. తర్వాత ఏంటి, ఎట్లా నీ ఉద్యోగం? రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది? నువ్వు స- ఏ మాదిరిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే డే- నీ తెలివితేటలు బట్టే నీకు జీతాలు వస్తాయి. అంతేగాని నువ్వు తె- తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు, నువ్వు బాగా పని చేస్తే ఎక్కువ వస్తుంది. అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది. దానికి నువ్వు ఎప్పటికప్పుడు
నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ టెక్నికల్ నాకు technical skills and communication
skill upgradation చేసుకోకపోతే
అప్గ్రేడేషన్ ద్వారా.
కదమ్మా. ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది, బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకనే మీకు పదివేలు అట్లా కూడా పెట్టాను పెన్షన్లు ఇవన్నీ.
పదివేల వల్లే
అదే అందరికీ అంత మునుపంతా కూడా వచ్చేది కదా, నేను అన్ని కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేసాం.
అవును. అవును.
ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవిని అని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాం. అందులో మీ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది, మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి, టైం టు టైం ఎట్లా టెస్టులు చేయాలి, అవన్నీ కూడా పెడుతున్నాం. అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ, మీకు ఒక్కరికి కాకుండా రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ.
అవును.
నీలాంటి వాళ్ళు ఒక ఆరేడు పర్సెంట్ ఉంటారు
అవును.
ఎక్కువ. అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ, లేకపోతే షుగర్ కానీ, డయాబెటీస్ కానీ, నరో ప్రాబ్లం కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి, డిసీజ్ రాకుండా ఉండాలంటే, తగ్గించుకోవాలంటే మనం తినే తిండి పైన, మన ఆలోచన, మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి. కూడా ఆలోచిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నీ మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి?
మీరే నాకు ఏదో సాయం చేయాలి.
అదే ఏంటి?
మీ ఇంటి లోన్ ఒకటి కట్టించాలి.
అమ్మా,
బాబుకేనా?
అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను, అది అది చేపిస్తాం. అదే ఒకసారి మాట్లాడదాం, నేను చెప్తాను కలెక్టర్కి, అవి కూడా చేయమంటాం. ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా?
బాగు చేయించుకోవాలండి ఇల్లంతా.
మొత్తం మొత్తం ప్లాస్టింగ్ చేసుకుని నేను చేసుకుంటాను.
ప్లాస్టరింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి? ఏమ్మా, నాలుగు లక్షలు అవుతుంది.
నాలుగు లక్షల దాకా అవుతుంది సార్.
అంతా ఇబ్బందులు ఉన్నాయి కానీ అధిగమించాలి. రాష్ట్రం కూడా ఇబ్బందులు ఉన్నాయి, రాష్ట్రాన్ని కూడా అధిగమించాలి.
అవునండి.
మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, చాలామంది ఉన్నారు.
ఉన్నాయండి.
ఇంకా ఒక పని చేద్దాం, మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి. అప్పులు కూడా ఎంత ఉంది అప్పు? కరెక్ట్ కరెక్ట్గా ఎంత ఉందో చెప్తే మా వాళ్ళు మాట్లాడి, వాళ్ళతో అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి, ఆ అప్పులన్నీ కట్టేసేయండి.
కరెక్ట్గా ఏడు లక్షలు ఏడు
అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం ఇవ్వగలిగితే ఇప్పించండి. ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం, మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చేయమని టీసీఎస్లోని ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం. ఇక్కడ అవన్నీ సెట్ అవుతారు.
Drone.
ఓకే, నేను చేపిస్తారా, నేను చెప్తాను,
అలాగే.
Drone.
చేయమంటాను. ఇల్లు కట్టించి
She wants to become drone Didi, sir. She's already tenth class completed.
Sir drone ద్వారా వ్యవసాయం.
Next year,
ఓకే, నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు, దాంతో నువ్వు అదనంగా పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది. నువ్వు ఆ పని చెయ్యి.
Okay sir.
తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు, అక్కడ పెట్టించండి ఆయన్ని, అతనికి ఉద్యోగం ఎడ్జాలు చేస్తాం.
Margadarshi Palake. Sir.
ఇల్లు కట్టించి అదే మరిగా అప్పు సెటిల్ చేసేయండి.
Yes, sir.
అలాగే.
ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ మెసేజ్, స్ట్రక్చర్డ్ మెసేజ్ అందరికీ ఎవరికి ఉంటే వాళ్ళకి ఆ మెసేజ్ పెడుతుంది కదా.
Yes, sir. Yes, sir.
Completed sir.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
ఓకే, జాగ్రత్త చూసుకో నువ్వు, జాగ్రత్త చూసుకో. మీరు ఆ అప్పు ఒకటి వాళ్ళందరితో మాట్లాడేసి క్లియర్ చేపించేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటాం. ఈ అమ్మాయిది మాత్రం డోన్ తీది ఇతని ఐస్ ఫ్యాక్టరీలో పెట్టించేసాను. ఓకే, మంచిదమ్మా, రండి ఫ్యామిలీ అంతా రండి రా. ఓకే అమ్మా, ధైర్యంగా ఉండండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, Thank you అమ్మా.
Thank you so much sir.